అస్తమానం ప్రార్థన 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 అంటావు, ప్రార్థన చేస్తే చాలా. మళ్ళీ చెప్తున్నాను, మిగతావి చేసేవాళ్ళు చేస్తున్నారు కదా, వారి కోసమైనా ప్రార్థనలు చేసేవాళ్ళు కావాలిగా. దేశ సేవలో యుద్ధము చేస్తున్న వీర సైనికులతో పాటు సమయానికి వారికి అన్నం వండి పంపుతున్నది కూడా దేశ సేవే కదా. వారికి ఏదైనా తిప్పలొస్తే సకలమైన వైద్య విధానాలతో సిద్ధంగా ఉన్న వైద్యులు కూడా దేశ సేవలో ఉన్నట్టే కదా. మిలిటరీ హాస్పిటల్లో కానీ, మిలిటరీ క్యాంటీన్లో కానీ, మిలిటరీ హోటల్లో కానీ పనిచేస్తున్న వాళ్ళందరూ. బైబిల్లో ఒక నీతి ఉన్నది, దాన్ని యుద్ధ నీతి అంటారు. ఏమిటంటే యుద్ధములో పోరాడుచున్న వారికి ఏమిటో సామాగ్రి వద్ద కావలి ఉన్నవాడికి కూడా అదే జీతమని బైబిల్ చెబుతుంది. ఎస్తేరు రాజులతో మాట్లాడాలి. ఆమె కొరకు నూట ఇరవై ఏడు సంస్థలందరూ ఉపవాసాలుండి ప్రార్థన చేస్తున్నారు. రాజులను కలుసుకునేవారు పెద్దలతో మాట్లాడారు, ఒకరో ఇద్దరు ఉంటారు, కానీ ప్రార్థన చేసేవారు అందరూ ఉండాలని, నూట ఇరవై ఏడు సంస్థల్లో ఎక్కడికక్కడే ప్రార్థనలు జరగాలని ప్రభు కృపలో మనం ఫిబ్రవరి పద్నాలుగు కూడా దేశమంతటా ఎక్కడికక్కడే మేము ప్రార్థనలు నిర్వహించామని మీకు మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన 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 తప్ప ఇంకేమీ చేయవా? మళ్ళీ చెప్తున్నాను, ఇంకా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కనీసం వారి కోసం కూడా ప్రార్థన చేద్దామని సమర్పించుకున్న ఒక ప్రార్థన గుంపే ఐఎఫ్జే అని మీకు మనవి చేస్తున్నాను. ప్రియులారా, ప్రార్థన చేస్తే చాలంటావా? ప్రార్థన అంత పవర్ఫుల్ అంటావా? ఏదో ఉపశమనంగా ఉంటుంది. ఒక మేధావి అన్నాడు, ఆధ్యాత్మికత అనేది ఒక మానసిక పరమైన మత్తుమందు లాంటిది. ఏదో ఒక దేవుడి మీద విశ్వాసం ఉంటే కొంచెం ప్రాణం నెమ్మదిగా ఉంటుంది, లేకపోతే ఆరాటంగా ఉంటుంది. అలా ప్రాణానికి తృప్తి కోసం ఏడ్చుకోవడమే తప్ప ఏమీ లేదన్నాడు. నేను మనవి చేస్తున్నాను, ప్రార్థన చాలా శక్తి కలిగింది. నేను ఒక మనిషిగా వేరొక మనిషికి ప్రార్థన చేసుకుంటే ఏమో అతను ఎలా చేస్తాడో ఏం చేస్తాడో తెలియదు, కానీ మనుషులను సృష్టించిన దేవదేవుడికి ప్రార్థన చేస్తే మాత్రం తప్పకుండా దేవుడు కార్యాలు చేస్తాడు. నేను ఆకాశము నుండి ఆలకించి వారి దేశమును స్వస్థపరుచుదును. I will heal thy land. కొన్ని మాటలు మీకు చెప్పనివ్వండి బిడ్డలారా. హిజ్కియా అనే ఒక వ్యక్తి మరణకరమైన రోగముతో ఉండగా దైవజనుడు అతని వద్దకు వచ్చి ప్రవచించాడు. యెషయా భక్తుడు, నువ్వు మరణమవుతున్నావు, ఇక నువ్వు బ్రతకో, నీ ఇల్లు చక్కబెట్టుకో. అది యెషయా నిర్ణయం కాదు, దేవుని నిర్ణయమే సుమా. దేవుడు చెప్పమన్న మాటే, దేవుడే నిర్ణయాన్ని ప్రకటించాడు. వెళ్ళి చెప్పాడు. అతను గోడ వైపు తిరిగి కన్నీరు గార్చి నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభు అని ప్రార్థన చేస్తే, నీవు మరణమవుతున్నావు, చనిపోతున్నావు, ఇక బ్రతకవని ప్రవచించిన ఆ దైవజనుడైన యెషయా ఆ ఇంటి నడిమి శాల దాటి బయటికి వెళ్ళకముందే దేవుడు మరలా మాట్లాడి, అతని కన్నీరు చూచాను, అతని మీద జాలి పడుతున్నాను, అతనికి మరణం అనే నిర్ణయాన్ని మారుస్తున్నాను, మరొక్క పదిహేను సంవత్సరాలు ఆరోగ్యంతో కొన్ని ఆయుష్ అతనికి ఇస్తున్నాను మాట్లాడాడు. ప్రార్థన శత్రువు నిర్ణయాల్ని, శత్రువు కార్యాలని, రోగాలని, బల భయంకరమైన సమస్యల్ని కాదు, దేవుడు తన నిర్ణయాన్ని కూడా మార్చుకుంటాడు నీ ప్రార్థన అంగీకరించి. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆమేన్. శత్రువు కార్యాలు మాత్రమే కాదు, నీ కన్నీటి ప్రార్థన ఆలకించి దేవుడు జాలి పడితే తన నిర్ణయాన్ని కూడా, సరేలే వాడు ఏడుస్తున్నాడుగా, ప్రార్థన చేస్తున్నాడుగా అంటూ తన నిర్ణయాన్ని కూడా మార్చుకునే అంత శక్తి ప్రార్థనలో ఉన్నదని. అందుకనే ఆయన శరీరధారిగా భూమి మీదకి వచ్చినప్పుడు మహాదేవుడైనా ఏమ రాశాడు బైబిల్లో? ఆయన శరీరమును బట్టి యూదులలో జన్మించెను గాని ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడని రోమా తొమ్మిది ఐదులో రాశాడు. అంత గొప్ప దేవుడు శరీరముందు జీవించిన కాలమంతటిలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనలు చేశాడు. ప్రార్థన చాలా శక్తివంతమైనది. ఆమేన్ అనండి, హల్లెలూయా. అంతేనా దేవుని బిడ్డలారా? మీరు గమనించండి, అదే యెషయా భక్తుడు ప్రార్థన చేస్తే పది మెట్లు ముందుకొచ్చిన నీడ మరలా పది మెట్లు వెనక్కి వచ్చింది. నేను రెండవ రాజులు ఇరవై అధ్యాయంలో ఒకటి నుంచి పది వచనాల మధ్య మాట్లాడుతున్నాను. పది మెట్లు ముందుకు రావడం అంటే చేతి గడియారం లేని కాలం కదా. సూర్యుడు అలా పైపైకి ఎక్కుతున్న కొలది ముందుకొస్తున్న నీడను బట్టే సమయాన్ని లెక్కించుకునేవారు. దాన్ని ఎండ గడియారం లేదా నీడ గడియారం అనేవారు. పది మెట్లు ముందుకొచ్చిన నీడ అంటే పది గంటలు అయిందనుకోండి, పది మెట్లు వెనక్కి వెళ్ళాలంటే జరిగే పనే? సూర్యుడు ముందుకొచ్చిన వాడు మరలా రివర్స్ గేర్ వేసుకుని వెనక్కి వెళ్తాడా? ఒకవేళ సూర్యుడు ఒక్కడు వెనక్కి వెళ్ళాలనుకుంటే మిగతా గ్రహాలన్నీ కూడా తమ దారిలో తాను వెళుతుంటే, తమ కక్షలో తిరుగుతుంటే సూర్యుడు ఒక్కడే రివర్స్ అయితే కుదురుద్దా? ఒక్క సూర్యుడు వెనక్కి తిరగాలంటే మొత్తం సౌర కుటుంబంలోని గ్రహాలన్నీ తమ తమ భ్రమణములను మార్చుకుని వెనక్కి తిరగాలి. ఒక్క దైవ సేవకుడు ప్రార్థన చేస్తే, ఒక్క రోగి నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తే, అయ్యా నా విశ్వాసమును మన్నించి బలపరచమని వేడితే, ఒక బలహీనుడి యొక్క విశ్వాసాన్ని బలపరచడానికి, ఏమండి చిన్న చితక కాదో, కొద్దో గొప్ప కాదో, అవసరమైతే గ్రహముల భ్రమణములన్నీ ఆపి కాలచక్రముని వెనక్కి తిప్పి తన ప్రేమను నిరూపించుకునే సర్వశక్తియు మిక్కిలి కృప కలిగిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభు యేసుక్రీస్తు వారు. ప్రార్థన దేవుడు తన నిర్ణయాలనే మార్చుకునే అంతగా ప్రభావితం చేసింది. ప్రార్థన ప్రకృతి చక్రాన్ని, కాలచక్రాన్ని వెనక్కి తిప్పింది. ప్రార్థన మరణాన్ని ఆపింది. బిడ్డలారా, ఈ మాటలు వినంటున్నారా? గమనిస్తున్నారా? ఆలకించండి దేవుని బిడ్డలారా. ఈ ప్రార్థన ఎంత శక్తివంతమైనదంటే, భక్తుడంట, నేను భూమి అగాధ స్థలములోండి మొర్రపెట్టుచున్నాను, యెహోవా నాకు ఉత్తరం ఇచ్చుచున్నాడు. అంటే భయంకరమైన శ్రమలలో ఊబిలో కూరుకో పరిస్థితుల్లో చిన్న ప్రార్థన చేస్తే ఆకాశం మీదున్న దేవుడు ప్రార్థన అంగీకరించి ఆలకించి అద్భుతములు చేసినట్లుగా బైబిల్ గ్రంథములో కార్యములు తెలియచేయుచున్నాయి. మోషే ప్రార్థన చేస్తే ఏమండి, దేవుడు సముద్రాన్ని చీల్చివేశాడు. యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రుల్ని ఆపివేశాడు. బిడ్డలారా, గిద్యోను ప్రార్థన చేస్తే అతను కోరుకున్న ఆ చిన్న ప్రాంతములో మంచు పడకుండా మొత్తమంతా మంచు పడేలా, ఆ ఒక్క చోటే పడి మిగతా చోట పొడిగా ఉండేలా దేవుడు చేశాడు. బిడ్డలారా, ఆలకిస్తున్నారా? ఆలోచిస్తున్నారా? దేవుని వాక్యము ఏ రీతిగా నీతో మాట్లాడుతుంది? ప్రార్థన అద్భుతాలను చేస్తుంది. ప్రార్థన చాలా శక్తివంతమైనదని నేను మనవి చేస్తున్నాను. ఏమండి, బాలుడైన దావీదు కన్న తండ్రి చేతనే తృణీకరించబడుతూ, అన్నయ్యల చేత కొట్టబడుతూ, రాజుల చేత తక్కువ చేయబడుతూ, వీడు కూడా నా కుమారుడే అని ఒప్పుకోవటానికి కూడా నాన్నకే మనసు లేని కఠినమైన దుర్మార్గ స్థితిలో పెంచబడిన చితికిపోయిన బాల్యం దావీదుదైతే, ఒంటరిగా అడవిలో గొర్రెలను మేపాల్సిన ధన్యములో ఎలుగుబంట్లు సింహాలు ఎదురు వస్తుంటే బిక్క చచ్చిపోతూ బ్రతకాల్సిన ఛిద్రమైపోయిన బాల్యములో దావీదుంటే, ఆ దావీదు కోసం వాళ్ళ తల్లి చేసిన ప్రార్థన దేశానికి అతని రాజుగా మార్చిందని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుకనే దావీదు అంటాడు, అయ్యా నీ సేవకురాలి కుమారుడని నేను అంటూ జ్ఞాపకం చేస్తాడు. నేనంతటా నా భక్తితో నా ప్రార్థనతో పరిడవిల్లడం కాదు, నీ సేవకురాలు ప్రార్థన జ్ఞాపకం చేసుకో అంటే దేవుడు వెంటనే సంతోషపడిపోయి నేను సరదాగా మా సంఘంలో చెప్తుంటాను, రేయ్ నా బిడ్డ పేరు చెప్పి బతికిపోయినావు పోరా అన్నట్టుంది అక్కడ వ్యవహారం. ఎన్ని కార్డులు వాడినా పని అవ్వలేదు, నీ దాసురాలు కొడుకునంటే సరిపో నా బిడ్డ పేరు చెప్పిన పో అన్నట్లుగా. అంటే దేవుని సముఖములో ఆ తల్లి ప్రార్థనకి ఎంత జ్ఞాపకార్థం ఉన్నది, ఎంత విలువ ఉన్నది మీరు అర్థం చేసుకోండి. అందుకనే భక్తుడు పాట రాస్తూ ఏమన్నాడు తెలుసా? నా కన్నీరు నీ బుడ్డిలో కనబడుచున్నవి, అవి నీ పుస్తకములో వ్రాయబడి ఉన్నాయి అని చెప్తాడు. నీ కన్నీరు నీ చెంపల మీదకి వచ్చేసరికి ఆరిపోవచ్చునేమో, ఇంకిపోవచ్చునేమో, కానీ ఆ కన్నీరు దేవుని బుడ్డిలో క్షేమంగా దాచబడిందని, ప్రార్థనకు చావు లేదని, కన్నీరు మరువబడదని దేవుని వాక్యం తెలియచేస్తుంది. అందరూ దేవునికి ఒక స్తోత్రం చెప్తారా? అందరూ స్తోత్రం చెప్తారా? ఒక ఉదాహరణ మీకు చెప్తాను బిడ్డలారా. నా మాటలు వింటున్న వారందరూ ఒక మంచి స్తోత్రం చెప్పండి. నా మాటలు వింటున్నారా? అర్థమవుతుందా నా భాష? నాకు ఈ తెలుగు తప్ప ఇంకొక భాష కూడా రాదు. ఒక చోట తెలుగోళ్ళే తెలుగోళ్ళే కదా అని నేను వెళ్ళాను వాక్యం చెప్పడానికి. వాళ్ళందరూ అవటానికి తెలుగోళ్ళే కానీ ఎవడికి తెలుగు రాదు. అంత ఇంగ్లీష్లో పుట్టి ఇంగ్లీష్లో పెరుగుతున్నారు వాళ్ళు. నాకు వచ్చింది సౌ. అప్పుడు ఇలా అన్నాను, అసలు ఆంధ్ర మెరుగని ఆంగ్ల ఆంధ్ర మెరుగని ఆంగ్లులకు ఆంగ్ల మెరుగని ఆంధ్రుడు ఏమి బోధించగలడు, నన్ను మన్నించుడి అని వెనక్కి వచ్చేసాను. No no pastor, you please teach us అంటే what to teach in Telugu when you people are not able to understand my Telugu. అప్పుడు అంటాడు ఒకడు, pastor we can understand Telugu but your typical Telugu is too tough to understand. అరే హమ్ కహా సే లేకే ఆయే భాయ్ ఏ తెలుగు, ఉన్నదే అదే. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక ప్రాముఖ్యమైన మాట చెప్తాను బిడ్డలారా, శ్రద్ధగా మీరు ఆలకించమని కోరుతున్నాను. యాకోబు అనే వ్యక్తి బైబిల్లో ఉన్నాడు. ఆయన అతిగా ప్రేమించిన భార్య రాహేలు అని ఉండింది. తాను రెండవ కాన్పు వేళ తాను చనిపోతున్నట్లుగా తన అర్థమై చాలా వేదనపడి ప్రసవించిన మరుక్షణమే దాదాపుగా తల్లి చనిపోయింది. చనిపోతున్నప్పుడు తన వేదనను చూసినటువంటి చుట్టుపక్కల ఉన్న స్త్రీలు, అమ్మా నువ్వు భయపడకు, చక్కని కుమారుడు కలిగాడు నీకు అని చెప్పారు. అయితే కూడా ఆమె ఏమనిందంటే, తను చనిపోతున్నట్టుమై అవునా బాబు పుట్టాడా, వాడికి బెనోని అని పేరు పెట్టండి అని చచ్చిపోయింది. బెనోని అనే మాటకు అర్థం దుఃఖపుత్రుడు. నేను ఆదికాండం ముప్పై ఐదు పద్దెనిమిదిలో మాట్లాడుతున్నాను. వెంటనే కెవుమనే కేక వినబడి పరిగెత్తుకుని వచ్చాడు పాప భక్తుడు ఎవడికో ఫోన్ ఉంది, ఆ ఫోను తెగ మోగుతుంది. నాకున్నంత అద్భుతమైన ఫోన్ ఎవడికి లేదని మరి మురిసిపోతున్నాడో, దాన్ని కంట్రోల్ చేయటం చేతకాక ఎడుతున్నాడు, నాకు అర్థం అవ్వట్లేదు. పనికి మాలి సౌండ్లు మానేయి, ఎవడు పడితే ఆడికే ఫోన్ ఉంది, కట్ చేయి, నీకు చేత కదా నా దగ్గరికి పట్టరా. మరెన్నటికి ఉండకుండా మరణమును మింగివేసిన యేసునామములో. సభా మర్యాదలు సభా సంస్కారాలు కొన్ని ఉంటాయి, మధ్యలో పిచ్చి పిచ్చిగా గోల చేయకూడదు. మారు మనసు పొందిన మంచి క్రైస్తవులు మాత్రమే స్తోత్రం చెప్పండి. దాదాపుగా చెప్పారు, కొందరు చెప్పలేదు. వారికి ఉన్న మంచి మనస్సాక్షిని బట్టి నేను సంతోషిస్తున్నాను. సైతాన్ ఇంకొకళ్ళు దూరిందిరా, యేసు నామములో దయ్యమా, ఏ పాపిష్టి దయ్యం. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బిడ్డలారా, కెవుమనే కొడుకు కేక విని పరిగెత్తుకొచ్చినటువంటి యాకోబు చేతుల్లో రక్తపు తడి ఆరని పసిగుడ్డును పెట్టారు. బాబా అని సంతోషపడుతుంటే, అయ్యా మీరు అతిగా ప్రేమించి అమ్మగారు చనిపోయారని చెప్పారు వాళ్ళు. అయ్యో అని దుఃఖముతో మోకాల మీద కృంగిపోతున్న వేళ అమ్మగారు బాబుకు పేరు పెట్టి చనిపోయారయ్యా, బెనోని అన్నారు. అనగానే ఇంకా ఏడ్చాడు. అయ్యో ఎంత ఘోరం, ఏ తల్లైనా కొడుకుకి దుఃఖపుత్రుడని పేరు పెడుతుందా? ఏ తల్లైనా అలాంటి పేరు ఎవరికైనా ఇస్తుందా? నిరుపేదలు కూడా కోటేశ్వరరావు అని పెట్టుకుంటారు కదా పేరు. అద్దములో చూసుకుంటే గుండె ఆగి తెచ్చేంత వికారంగా ఉన్న సౌందర్యాన్ని పెట్టుకుంటారు కదా. పుట్టుకతోనే ఎన్నో లోపాలతో పుట్టిన పిల్లోడు బాగా బతకాలని ఆరోగ్యరావు అని పెట్టుకున్నారు కదా. ఎవరైనా అలాగే పెట్టుకుంటారు కదా. పేదరికంతో అణిచివేయబడుతున్న వారు దేశనేతల పేర్లు గాంధీ, నెహ్రూ అని పెట్టుకోవడం వల్ల ఆశలా ఉంటుంది. కానీ తల్లి ఏమిటి పుడుతూనే ఏం పేరు పెట్టింది కొడుక్కి? అట్లెట్లా పుడుతూనే ఒక్క చుక్కైనా తల్లి పాలు తాగే అదృష్టం లేనోడు కదా, మరి దుఃఖపుత్రుడు కాదా? ఒక్క క్షణమైనా తల్లి పొత్తిలో ఆడుకునే సౌభాగ్యం లేనివాడు కదా, దుఃఖపుత్రుడు కాదా? నిజమే, వాడి బ్రతుకంతా దుఃఖమే. వాడి వలన కుటుంబ సభ్యులకు కూడా దుఃఖమే. ఆయాలున్నా, దాదీలున్నా, అక్క చెల్లెలున్నా అమ్మకు సాటి ఎవరూ రారు కదా, బ్రతుకంతా దుఃఖమే కదా అని బాధపడిపోతున్న వేళ, వినండి బిడ్డలారా, బాధపడిపోతున్న వేళ నా మాట వినండి.
యాకోబు ప్రార్థన చేశాడయ్యా, వాళ్ళమ్మ పెట్టిన మాట నిజమే, కానీ మరి ఆడు దుఃఖపుత్రుడిగానే ఉంటే అట్టయ్యా, దుఃఖపుత్రుడిగా పుట్టడానికి ఆడేం పాపం చేయలేదుగా, వాడిదేం తప్పు కాదు కదా, అభము శుభము ఎరుగని ఈ బాల్యం అలా ఛిద్రమైపోవటానికి వీల్లేదయ్యా, ఇలాంటి నీ కుడి చేతిలో తీసుకోయ్యా, నీ కుడి చేతి పుత్రుడిగా మార్చుకోయ్యా అన్నాడు. దానినే హెబ్రీ భాషలో బెన్యామీను బెన్యామీను అని ఏడిచాడు. అంటే కుడి చేతి పుత్రుడు వద్దయ్యా, వీడు దుఃఖపుత్రుడిగా ఉండొద్దు, నీ కుడి చేతి పుత్రుడిగా ఉండాలి. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు ఉన్నాయంటగా, నీ కుడి చేతిలో రాజదండం ఉందట కదా, వీడు కుడి చేతి పుత్రుడిగా ఉండాలంటే జీవితంలో కష్ట సుఖాలు సమానంగా వస్తాయి. కానీ నా కొడుకు మాత్రం మిగతా పదకొండు మందికి ఎన్ని బాధలున్నా వీడికి మాత్రం అసలు కష్టం ఉండకూడదు, మొత్తం సుఖమే ఉండాలా. ఎవరైనా కింగ్ని చేద్దామంటే ఈయన చేసేయి అని ప్రార్థన చేశాడు యాకోబు. యాకోబు ప్రార్థనలో విశేషమే, ప్రార్థనలో విషయం పదాలు తక్కువ ఉంటాయి, మర్మం చాలా ఎక్కువ ఉంటుంది. ఆయన స్పెషాలిటీ అది. నన్ను ఆశీర్వదించు అని ఒక్క మాటే రాత్రి అంతా వాడాడు. పదం ఒకటే కానీ లోపల మ్యాటర్ ఏంటి? ఇరవై సంవత్సరాల క్రితం చేసిన పాపం వెంటాడుతుందయ్యా, అన్నయ్యే మృత్యువై వెంటబడుతున్నాడయ్యా, అప్పుడు ఒకడే ఇప్పుడు నాలుగు వందల మంది అయ్యారయ్యా, పిల్లలతో తల్లిని నమ్మును నన్ను చంపనేమని భయపడుతున్నానయ్యా, నన్ను మరణం నుండి జీవంలోకి దాటించు ప్రభువా. ఇంత గొడవ ఉంది అందులో, పైకి పదం మటుకి నన్ను ఆశ్చర్యం. ఆయన ప్రార్థనల స్టైలే అంత. ఇప్పుడు కూడా ఇంకో చిన్న పదం బెన్యామీను బెన్యామీను అన్నాడంటే అర్థం ఏంటంటే, అయ్యా వీడిని కుడి చేతి పుత్రుడిగా మార్చుకో, నిత్యము సుఖమును అనుగ్రహించు, వీడిని రాజుగా చేసేయి. ఇది మొదలెట్టాడు కూటం. ఆయన ఎవరు తెలుసా? మీకులాగా సైలెంట్గా ఉండేవాడు కాదు, ఆమేన్ అనే దేవుడు. అరే ఇప్పుడు మిమ్మ ఏం తెలివి ఉన్నదిరా మీలా. ఆయన మీలాగా సైలెంట్గా ఉన్నాడు, ఆమేన్ దేవుడు అంటే అప్పుడు ఆమేనట. ఇప్పుడు మీరు దేనికి ఆమేన్ అన్నట్టు? వీరిని కుడి చేతి పుత్రుడిగా మార్చుకుంటే దేవుడు ఆమేన్ అన్నాడు. ఈ ప్రార్థన చేసిన యాకోబు కొంతకాలానికి చనిపోయాడు. ఆ ప్రార్థన చేయించుకున్న బెన్యామీను కూడా చచ్చిపోయాడు. ఇజ్రాయేలు దేశంలో వీళ్ళు నాలుగు వందల సంవత్సరాలు దాసత్తులు ఉన్నారు. తర్వాత నలభై ఏండ్లు అరణ్యయాత్ర, తర్వాత మూడు వందల సంవత్సరాల న్యాయాధిపతులు వెళ్ళారు. సుమారు ఏడు వందల డెబ్బై సంవత్సరాల తర్వాత ఏమన్నోయ్ ఇశ్రాయేలులో మాకు కూడా అందరిలాగా రాజు కావాలన్నారు. సమూయేలు వచ్చి, నువ్వు కదా రాజువి, నీ ప్లేస్లో వీళ్ళు ఇంకొక రాజు అంటారు ఏంటంటే, పోన్లే తృణీకరించింది నన్నే కదా, నిన్ను కాదుగా పెట్టే అన్నాడు. నీ స్థానంలో ఎవరిని పెట్టగలం ప్రభా, నా వల్ల కాదన్నాడు.
రేపొద్దున రెండు గాడిదలు ఎత్తుకుంటా కూడా వస్తాడు. ఆ నాన్న యూజ్లెస్ ఫుల్ అని తిడుతున్నాడు. ఆ రెండు గాడిదలు కాపాడుకోలేకపోయాడు, పోతే ఎత్తుకోలేకపోతున్నాడు అని పెట్టే అన్నాడు. నీ స్థానంలో ఎవరిని పెట్టలేనంటే యూజ్లెస్ ఫెలోని పెట్టమంటున్నావు, ఏ రకంగా న్యాయం అన్నాడు. నీకు ఎందుకులా పెట్టాన్నాడు. బహుశా రూబేను గోత్రం అయి ఉంటాడు అందుకని పెట్టేయమంటున్నావా అన్నాడు. కాదన్నాడు. పోనీ యూదా గోత్రమా సింహంలో అంటాడు కాబట్టి పెట్టాను, కాదన్నాడు. మరి ఎవడంటే అందరికన్నా లాస్ట్ వాడు పన్నెండు గోత్రం బెన్యామీను గోత్రం అని అన్నట్టు పెడతాం అసలు ఏ రకంగా కూడా కరెక్ట్ కాదన్నాడు. ఏ వాళ్ళ తాతకి మాట ఇచ్చానులే పెట్టేయని పెట్టేయ అన్నాడు. మీరు మౌనంగా ఉన్నందుకు మీకు సన్మానం చేయాలి. ఏదిరా బొక ఏది? మహానుభావులు మేధావులంతా ఇక్కడే పోగుపడ్డారు. మోయినాబాదు క్రైస్తవ్యం మోగబోయిన కారణం ఏమిటో మీ స్వరం అద్భుతం నాయన. కానీ మీరు కూడా మౌనంగా ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Excellent worship, I really enjoyed the spirit. ప్రియులారా, మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ ప్రార్థన చేసిన యాకోబు చచ్చిపోయాడు, చేయించుకున్న బెన్యామీను చచ్చిపోయాడు, కానీ ఆ ప్రార్థనకు చావు లేదు సుమా. ఏడు వందల ముప్పై ఏడు వందల డెబ్బై సంవత్సరాల తర్వాత మాకు రాజు కావాలంటే, ఒరే ఏడు వందల డెబ్బై సంవత్సరాల క్రితం యాకోబు కన్నీరు గారిస్తే ఆ ఈయన కుడి చేతి పుత్రుడిగా చేసేయంటే సరే అన్నాను, అడిగిచ్చే ఛాన్స్ అన్నాడు. మీరు అంటారు పాపం ఏడు ఎపిసోడ్ లేక ట్రిప్ ఇచ్చాడేమో. కాదు, మొదటి సమూయేలు పదమూడు పదమూడు రాస్తాడు, నాన్న సదాకాలము నిన్నే రాజుగా ఉంచాలని దేవుడు కోరుకున్నాడు. సదాకాలము రాజుగా ఉండేంత క్వాలిటీ సౌలు దగ్గర ఎక్కడుంది సార్? వాళ్ళ నాన్న కీషు దగ్గర ఉందా? అసలు ఆ గోత్రం బెన్యామీను గోత్రం అనుకుందా? లేదు. కానీ ఒక ప్రార్థన ఎంత శక్తివంతమైందంటే ప్రార్థనకు చావు ఉండదు. చివరికి ప్రార్థన చేసిన క్రైస్తవుడైనా చనిపోతాడు, కానీ ఆ ప్రార్థన సజీవమై దేవుని బిడ్డలో చేరే దేశమును స్వస్థపరుస్తుంది, దేశమునకు దీవెనగా మారుతుంది. ఎవడి ప్రార్థన వాడు, ఎవడి గదిలో వాడు ఏడ్చేది కాదు. అప్పుడు ఎప్పుడైనా మనం కలిసిలా ప్రార్థనలు చేయాలని.